Adoni B J P M L A Parthasarathi సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదోని నియోజకవర్గాన్ని జిల్లా చేయాలని ఎమ్మెల్యే పార్థసారథి డిమాండ్ చేశారు. ప్రజల ఆశలకు వ్యతిరేకంగా ఏ పార్టీ మాట్లాడినా కాలిపోతుందని మరో బాంబు పేల్చారు. ఎమ్మిగనూరు ప్రజల చిరకాల కోరికకు ఎవరైనా అడ్డుపడితే కాలిపోతారంటున్న బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథితో మా special correspondent Murali Krishna face to face.
Kurnool జిల్లా పశ్చిమ ప్రాంతం ఆదోని నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా చేయాలంటూ ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. ఈ నేపథ్యంలో మరోసారి ఈ ఆందోళనలకు ఒక కొత్త ట్విస్ట్ నెలకొంది. ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని కూడా జిల్లా కేంద్రంగా ప్రకటించాలంటూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ప్రస్తావించిన నేపథ్యంలో ఆదోని జిల్లా కేంద్రంగా చేయాలంటూ ఫర్దర్ స్టెప్ ఏ విధంగా తీసుకోబోతున్నారని తెలపడానికి మనతో పాటు ఆదోని శాసనసభ్యులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. అసలు ఇప్పుడు గత కొన్ని రోజులుగా మీరు ఈ ఆదోని జిల్లా కేంద్రంగా చేయాలంటూ ఎన్నో ఆందోళన చేస్తా ఉన్నారు. ముఖ్యంగా అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. ఆ ఇప్పుడు కొత్తగా ఆ ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని కూడా జిల్లా కేంద్రంగా చేయాలంటూ తెరపైకి వస్తున్నటువంటి వాదనల నేపథ్యంలో జిల్లా కేంద్రంగా చేయాలనే మీ బలమైన వాదన ఏ విధంగా ముందుకు తీసుకోబోతున్నారు?
ఐదు నియోజకవర్గాల్లో కూడా ఆదోనైనా, ఎమ్మిగనూరైనా, ఆలూరైనా, పత్తికొండైనా, మంత్రాలయమైనా ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒకే సెంటిమెంట్ ఉంది. అది ఆదోనిని జిల్లా కేంద్రం చేయాలని. ఇంకొక మాట లేదు. ఎవరో ఒకరు శాసనసభ్యులు గారు అలా అలా చెప్పారని దాన్ని ప్రజల సెంటిమెంట్గా తీసుకోవడానికి వీలు లేదు. ఆయన క్యాజువల్గా మాట్లాడినాడు, దాన్ని మనం భూతద్దంలో పెట్టి చూడాల్సిన పని కూడా ఏమీ లేదు. ఈ ఉద్యమం ఇప్పటిదే కాదు, ఎప్పటి నుంచో ఉంది. నాలుగు మండలాలు చేయాలి, ఆదోని మండలాన్ని నాలుగుగా విభజించాలి, పెదహరివాణం, పెద్ద తుంబలంతో పాటుగా ఇంకో రెండు మండలాలు చేయాలనే కోరిక, అలాగే జిల్లాని చేయాలనే సెంటిమెంటు ప్రజల్లో ఎప్పటి నుంచో ఉంది. నేను అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పిన తర్వాత ఇది ఉధృతమైంది తప్ప ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన, ఆకాంక్షని మనం తప్పనిసరిగా దాన్ని పాజిటివ్గానే చూడాల్సింది.
అంటే సార్, ఇప్పటి వరకు ఇంతమంది నాయకులు ఆ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆ ఇప్పటి వరకు లేని ఆదోని జిల్లా ఒక బలమైన కోరిక, ప్రజల కోరిక మీరు అసెంబ్లీలో ప్రస్తావించిన తర్వాత మాత్రమే ప్రజలు కూడా దాని గురించి తెలుసుకొని ఆదోని జిల్లా కేంద్రంగా చేయాలంటూ బలంగా పట్టుబడతా ఉన్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే?
తప్పనిసరి. నేను నేను నా సొంత పని కాదు, ప్రజల గుండెల్లో ఉన్నటువంటి ఆవేదనని మాత్రమే నేను ప్రభుత్వానికి చెబుతాను. గుండెల ప్రజలకు ఉన్నటువంటి ఆవేశాన్ని, కోపాన్ని మాత్రమే ప్రభుత్వానికి చెప్తాను నేను. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గాలు అత్యంత వెనుకబడిన నియోజకవర్గాలు. మా పేదలు అత్యంత పేదరికాన్ని అనుభవిస్తా ఉన్నారు. అభివృద్ధి లేకుండా, సంక్షేమం లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళని సరిగా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది. కేవలం నేను ఒక్క ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నేను భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను జాతీయ స్థాయిలో పనిచేశాను. ఈ ప్రాంతం అంతా తిరిగాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా కూడా నేను బీజేపీ వైపు నుంచి పోటీ చేశాను. ఆ సందర్భంలో ప్రతి మండలాన్ని చూశాను నేను. ప్రజల కష్టాలను నా కళ్ళతో చూశాను. వాళ్ళ పడుతున్న బాధలు నాకు స్వతహాగా తెలుసు. కాబట్టి నేను ఆ రకమైన ఆలోచనలతో నేను నా ప్రతిపాదన అలా ఉండింది. ఈ ఆదోనిని జిల్లా చేస్తే తప్ప ఈ ఐదు పార్ ఐదు మండల ఐదు నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందే అవకాశం లేదు. అలాగే ఆదోని మండలం దేశం రాష్ట్రంలోనే పెద్ద మండలం, దేశంలో కాదు రాష్ట్రంలోనే పెద్ద మండలం. ఇంత పెద్ద మండలం రాష్ట్రంలో లేదు. ఒక లక్ష ముప్పై వేల మంది జనాభా ఉన్నటువంటి మండలాన్ని తప్పనిసరిగా నాలుగుగా విభజించండి అనే వాదన అది ప్రజల గుండెల్లో ఉన్నటువంటి ఆవేదన అంతే తప్ప నా వ్యక్తిగతం కాదు. ప్రజల వైపు నుంచి నోరెత్తి మాట్లాడచ్చుగా, అయ్యా మాకు కూడా జిల్లా కావాలి, మా ప్రజలకు కూడా కొంత ఏదైనా మంచి జరగాలని నోరెత్తి మాట్లాడలేదే. ఎంత దారుణం చూడండి, ప్రజల్ని తీవ్రంగా మోసం చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా. నేను దీనికి జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యుడిని చేస్తాడు. ఏమయ్యా ఆలోచన చేయవా, ఇంత వెనుకబడిన ప్రాంతాన్ని, ఇక్కడ ఎమ్మెల్యేకి ఆయన సొంత ఎజెండా ఉంది, ఏ రోజు ప్రజల్ని పట్టించుకుంది లేదు అప్పట్లో. ఈరోజు వాళ్లే వచ్చి మళ్ళీ జేఏసీలో మాకు జిల్లా కావాలి జిల్లా కావాలని అంటే జనాలు అసలు నవ్విపోతా ఉన్నారు వీళ్ళకి. నేను డిమాండ్ చేస్తాను, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా మొదట ఆదోని ప్రజలకి, ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలకు క్షమాపణ చెప్పండి. వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకోండి. అప్పుడు కానీ మీ పాపాలు కడిగి కడిగినట్టు కాదు. అంత దుర్మార్గాలు చేసి ఈరోజు ఏదో ఏదో సామెత చెప్తారు, వెయ్యి ఎలకలు తిన్న పిల్లంట హజ్ యాత్రకు పోయిందట. అలా వెయ్యి రకాల దుర్మార్గాలు నేరాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు వచ్చి మళ్ళీ జేఏసీలో ఉద్యమంలో కూర్చొని మాకు జిల్లా కావాలి, మాకు మండలాలు కావాలని మాట్లాడతాం. ఎంత దారుణమో చూడండి అసలు. బట్ ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలకి ఇప్పుడు రాజకీయాలు కాదు కావాల్సింది, ఈరోజు ప్రజలకు కావాల్సింది మాకు మండలాలు, మాకు జిల్లా కావాలని కోరుకుంటా ఉన్నారు. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు మాట్లాడతాం, అది వేరే విషయం. కానీ దుర్మార్గాలు ఉండాలిగా. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. ఈరోజు అన్ని పార్టీలు కలిసి చేయమని కోరుతాం.
చూస్తున్నారు కదా, ఇది ఆదోని జిల్లా సాధన కోసం ఆదోని శాసనసభ్యులు BJP MLA Parthasarathi గారు ఆ, ఇకపై ముఖ్యమంత్రి గారికి పదే పదే రిప్రజెంటేషన్లు ఇవ్వడం, అదేవిధంగా ప్రజలతో కలిసి ముందుకు వెళ్ళడం ద్వారా ఆదోని జిల్లా సాధించుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో మురళీకృష్ణ, వైకే టీవీ, కర్నూలు.